Praise the Lord. సముఖపు బల్ల. ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలంలో ఈ సముఖపు బల్ల ఉంటుంది. తుమ్మకర్రతో చేస్తారు. దాని పొడవు 2 మూరలు, వెడల్పు 1 మూర, ఎత్తు 3 మూరలు. బంగారు రేకులతో పొదగవలెను. దాని చుట్టూ బెత్తెడు బద్దె చేసి బద్దె పైన చుట్టూను బంగారు జవ చేయవలెను. దానికి 4 బంగారు ఉంగరములు చేసి దాని 4 కాళ్ల గుండా 4 మూలల్లో బంగారు ఉంగరాలు తగిలించవలెను. వాటిలో బంగారు మూతకర్రలు పెట్టి మోయవలెను. దానిపైన పళ్ళెములను, ధూపార్తులను, గిన్నెలను, పానీయార్పణమును మేలి బంగారంతో చేయవలెను. నిత్యమును నా సన్నిధిన రొట్టెలు ఈ బల్ల మీద ఉంచవలెను. యెహోవాకు అర్పించే సముఖపు రొట్టెల ఆయన సన్నిధికి గుర్తు. 1వ రాజులు 7:48. 12 భక్ష్యాలు వండాలి. ఒక్కొక్కటి 2 కిలోగ్రాముల పిండి ఉపయోగించాలి. సముఖపు బల్ల మీద 2 వరుసలుగా ఒక్కొక్క వరుసలో 6 ఉండాలి. ఒక్కొక్క వరుసలో స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచాలి. అది భక్ష్యాలకు స్మృతి చిహ్నంగా యెహోవాకు చేసిన హోమంగా ఉంటుంది. అతి పవిత్రమైనది. యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున పాత రొట్టెలను తీసివేసి కొత్త రొట్టెలను తిరిగి పెట్టాలి. లేవి 24:5-9. క్రమాన్ని పాటించి ఆ భక్ష్యాలు అహరోనుకు అతడి సంతతి వారికి చెందాలి. వారు పవిత్రమైన చోట వాటిని తినాలి. ఈ బల్ల యేసుక్రీస్తునకు సూచనగా ఉన్నది. నేనే జీవాహారము. యోహాను 6:35.